నమస్తే, welcome to TV49 News. Nandyal జిల్లా ఆత్మకూరు పట్టణంలోని స్థానిక కూరగాయల సంత మార్కెట్లో ప్రతి నెల మూడవ శనివారం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమం మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు ఆధ్వర్యంలో కూరగాయల సంత మార్కెట్ వ్యాపారులు, మున్సిపల్ ఉద్యోగులు, సచివాలయ సిబ్బంది పాల్గొని పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడం ప్రతి ఒక్కరి బాధ్యత అని, పరిసరాలను ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకుంటామని ప్రతిజ్ఞ చేశారు. కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు, కోఆప్షన్ సభ్యులు రషీద్, తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు వేణుగోపాల్, తెలుగుదేశం పార్టీ నాయకులు సాలి పైల్వాన్, అమ్రుల్లా, కార్పెంటర్ మున్నా, కూరగాయలు వ్యాపారస్తులు హసన్ ఖాన్, లక్ష్మీరెడ్డి, పైల్వాన్, సయ్యద్ సలాం ఖాన్, రఫీక్, సలీం, కలీముల్లా, మోమిన్, ఇమాం, అమీర్, వహీద్, ఉల్లిగడ్డల మాలిక్, హషం, రషీద్ మొదలగు వారు పాల్గొన్నారు.
చెత్తని సెగ్రిగేషన్ చేసి, అంటే వేరు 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 చేసి తడి చెత్త, పొడి చెత్త దానికి సంబంధించి, అదేవిధంగా ప్లాస్టిక్ని వాడకూడదు అనేటువంటి కార్యక్రమము ప్రారంభించింది. దీంట్లో భాగంగానే మనం అందరం కూడా ఒక ప్రతిజ్ఞ చేయబోతున్నాం. ఆ ప్రతిజ్ఞ నేను పలికిస్తాను, అందరూ కూడా మీరు పలకండి. అందరూ చేతులు దాచినట్లయితే ఈ ప్రతిజ్ఞను మనం అందరం చేద్దాం. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయము కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి ఆంధ్రప్రదేశ్ కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయము కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం పరిశుభ్ర కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయటంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. ప్రవీణ్, కొద్ది ముందర రండి. రావాని ఇతరులకు కూడా తీసుకోండి.
పాత ముందు లేడీస్ మార్కెట్ టాలెంట్ ఉన్నావా? ఇన్ని సంవత్సరాలు మార్కెట్లో ఎవరైనా చెప్తున్నారు, ఒక్కరు కూడా వేసేటప్పుడు మాత్రం
సార్ గ్రూప్లో పెట్టాలి చూడు, ఫొటోస్ అన్ని తీసుకున్నట్టు కాదు. ఇప్పుడే పెట్టేసేయాలి.
ఇస్తారు, ఎవరైనా ఇస్తారు.
ఫోటో. బ్లౌజులు బ్లౌజులు
రే ఇది.
ఇది.